Hi friends, welcome to our channel. ఏంటండి రోహిణి చేసిన పనికి అత్తయ్య గట్టిగా వార్నింగ్ ఇస్తారనుకుంటే మీ అమ్మగారేంటి అలా సైలెంట్గా వెళ్ళిపోయారు అని మీనా అడగటంతో, అయ్యో మీనా, నీకింకా మా అమ్మ సంగతి పూర్తిగా తెలియదనుకుంటా. ఇక గాలి వాన వచ్చేటప్పుడు ఒక పది నిమిషాల ముందు వాతావరణం కూడా అలానే సైలెంట్గా ఉంటుంది. ఇంకా పది నిమిషాల్లో చూడు మా అమ్మ అమ్మోరు తల్లి అవతారం ఎత్తుతుంది అని చెప్పేసి ఇక బాలు చెప్పంగానే మీనా నవ్వుకుంటూ వంటగదిలోకైతే వెళ్ళిపోయి వంట చేస్తూ ఉంటుంది. రేపు ఉదయానికి ఈయనకి కారు వచ్చేస్తుంది, ఈయన కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి మీనా కారు ఇంటికి వచ్చేస్తుంది. ఎప్పుడెప్పుడు తనకి ఇస్తానా అని వంట చేస్తున్నప్పటికీ కూడా అదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరోపక్క రోహిణి పైకైతే వెళ్తుంది కదా, ఇక వెంటనే వాళ్ళ అత్తయ్య రావటంతో ఆంటీ మీరా అని అనగానే, ఎందుకు ఇదంతా చేసావు, నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి అనగానే, అంటే ఆంటీ మీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను అని చెప్పేసి అనగానే, ఏంటి నా పేరు మార్చడం సర్ప్రైజ్ అవుతుందా? మీ పార్లర్లో జుట్టు కట్ చేసినట్టు ఇక నా పేరును కూడా అలానే తీసి పక్కన పడేశావా అని చెప్పేసి అనగానే, అంటే ఆంటీ మీకు మలేషియా మావయ్యకి ఇద్దరికీ ఒకేసారి చెప్దామని వెయిట్ చేశానంటీ, ఎందుకంటే ప్రాఫిట్ వస్తుందంటే మీరు మా మావయ్య హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అనగానే, మధ్యలో మలేషియా విషయం ఎత్తబాకు, మలేషియా విషయం ఎత్తంగానే కూల్ అయిపోతాను అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక వెంటనే ఇంకేం దాచిపెట్టావు, నిజంగానే నీకు ఈ ఆంటీ మీద ప్రేమ ఉన్నట్టయితే బోర్డు ఏ రోజైతే తీసి పక్కన పడేశావో ఆ రోజే బోర్డు తీసినంత మాత్రాన నా మనసులో మీ ప్రేమ తగ్గినట్టు కాదు ఆంటీ, మనకు లాభాలు కూడా ఎక్కువ వస్తున్నాయి, బిజినెస్ కూడా ఎక్కువ వస్తుంది అని చెప్పి చెప్పేదానివి కదా అని చెప్పేసేసి గట్టిగా అడిగి, ఇంకేం దాచావో చెప్పు, ఇప్పుడే చెప్పావో క్షమిస్తాను, ఇంకా మున్ముందు నీ గురించి ఏదైనా నిజస్వరూపం బయటపడింది అనుకో, చివరాఖరికి ఈ ఇంటి పెద్ద కొడలు హోదాలో నువ్వెట్టి పరిస్థితుల్లోనూ ఉండవు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి ప్రభావతి రోహిణికైతే వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా రోహిణి ఇక వాళ్ళ అత్తయ్య దగ్గరకు వచ్చి చంప పగలకొట్టడంతో వద్దత్తయ్య వద్దు అని చెప్పేసేసి ఇక ఒక్కసారిగా మనిషి అయితే బిగిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా కూడా నా కల, నిజంగా ఇప్పుడు ఆంటీ పైకి వస్తే ఇలానే చేస్తారు, ఆంటీకి అడ్డంగా దొరికిపోయాను, ఈ మనోజ్ ఒకడు నేను చెప్పొద్దు అని ఇంటికి వచ్చేసే లోపల మొత్తం మ్యాటర్ అంతా చెప్పేశాడు, ఇప్పుడు ఆంటీ పైకొచ్చి ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసేసి అనంగానే ఈ లోపల నిజంగానే ప్రభావతి అయితే పైకొస్తుంది. అమ్మో అచ్చం ఇందాక జరిగినట్టే జరుగుతుందా అని చెప్పి రోహిణి భయపడిపోతూ ఉండంగా, అమ్మ రోహిణి నా పేరు మార్చిన సంగతి నాకెందుకు చెప్పలేదమ్మా అని అనగానే, అంటే ఆంటీ మీరు ఫీల్ అవుతారు కదా, అందులోనూ కూడా మనకి బిజినెస్ బాగా రన్ అవుతుందా ఆంటీ, మీకు చెప్తే ఏమంటారేమోనని భయంతో చెప్పలేదు అని అనగానే, అబ్బా దానిలే దానిదేముందిలే అమ్మా, బిజినెస్ బాగా జరుగుతుంది అని అన్నావు, అదే నాకు పదివేలు. అసలు నువ్వు చాలా మంచిదానివి, నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి. బిజినెస్ తక్కువ రన్ అవుతున్నప్పుడే ఆంటీ ఇదిగోండి ఆంటీ పాకెట్ మనీ మీ ఖర్చులకు ఉపయోగపడతాయని నా చేతిలో డబ్బులు పెట్టేదానివి. ఇప్పుడు నీ బిజినెస్ బాగా రన్ అవుతుందంటే దానికి మూడింతలు నా చేతిలో డబ్బులు పెట్టినా నేను ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. అంతేకాదమ్మా, మన మీనాక్షి వదిన ఉంది కదా, మీనాక్షి వదిన కాసుల పేరు హారం చేయించుకొని ఒకటే నా ముందు బిల్డప్ కొడుతూనే ఉందనుకో అని అనగానే, బిజినెస్ బాగా రన్ అవుతుంది కదా ఆంటీ, ఆ హారాన్ని మీకు కూడా ఇంకా పెద్దది నేను కుదిరితే చేపిస్తానులేండి ఆంటీ, మెల్లమెల్లగా అంతా చూసుకుంటాను అని అనగానే, నాకు తెలుసమ్మా రోహిణి, నీకు ఈ ఆంటీ అంటే ఎంత ప్రేమ ఉన్నట్టో అని చెప్పేసేసి ఇక వెంటనే ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ మీనా, ఏ ఏంటి ఇందాక నుంచి వంటగదిలోనే ఉన్నావు, వంట ఏమైనా అయిందా, అందరికీ పెట్టేదేమైనా ఉందా అని అనగానే, అయ్యో అత్తయ్య ఎందుకని చెప్పేసి చిన్నదానికి కూడా గొంతు అంత పెద్దగా అరుస్తున్నారు, వంట అయిందని మామూలుగా అడగొచ్చు కదా అని అనగానే, మీ అత్తయ్య అలా అడిగితే మళ్ళీ మంచిదైపోతుంది కదమ్మా, ఏ కోడల దగ్గర నోరు తగ్గించాలో ఏ కోడల దగ్గర నోరు పెంచాలో మీ అత్తయ్యకి బాగా తెలుసు, కానీ చివరాఖరకు ఎవరేంటో అన్నది తెలిస్తేనే పాపం మీ అత్తయ్య పరిస్థితి జాలేస్తుంది అని అనగానే, అవును నాన్న ఇది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది, కానీ నాన్న నువ్వు నన్ను ఆపేస్తున్నావు, కానీ లేకపోతేనా ఈ పాటికి నిజాలన్నీ బయటకు వచ్చేసేవి అని అనగానే, నువ్వు వాగరా బాలు అని చెప్పేసి అనగానే, ఏంటండి నాకు తెలియాల్సిన నిజాలేంటి అని అనగానే, ఆ నీ పెద్ద కోడలు పార్లర్ పేరు మార్చడం కాదు, పార్లర్ ఏకంగా అమ్మేసిందంటే ఏమైపోతావో ఏంటో అని బాలు మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా బయట కస్టమర్స్ వచ్చారని చెప్పేసి ఇక వెంటనే అత్తయ్య వంటంతా అయిపోయింది, నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసేసి పూల కొట్టు దగ్గరకైతే వెళ్ళిపోతుంది. అన్నీ టేబుల్ మీదే పెట్టాను, కావలసి వస్తే పెట్టుకొని తినండి అని చెప్పేసి ఇక బయటకైతే వచ్చేస్తుంది మీనా. ఒసే ప్రభా, కొంచెం మీనాని కూడా కోడలుగా చూడవే, ఎందుకంటే ఎప్పుడు మనకి ఎవరి అవసరం వస్తుందో తెలీదు, అందరితోనూ మంచిగా సర్దుకుపోతే నీకే మంచిది అని అనగానే, ఆ నా మలేషియా కోడలు ఎక్కడా, ఈ పూల కొట్టు పెట్టుకుని ఈ మీనా ఎక్కడా అని చెప్పేసి ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక వెంటనే వదినా వదినా అని అనగానే, ఏంటి అని చెప్పేసి అనగానే, అలా చిన్న పని ఉంది, అలా బయటకు వెళ్ళొద్దాం రా వదినా అని చెప్పేసి అనగానే మీనాక్షి ప్రభావతి బయటకైతే వెళ్తారు. మొత్తానికి పార్లర్ అయితే నీ పేరు మీద లేదన్నమాట, కానీ ఈ విషయం రోహిణి చెప్పాలి కదా, నిన్ను రోహిణి ఎందుకనో మోసం చేస్తుందేమో అనిపిస్తుంది వదినా అని అనగానే, లేదు నా కోడలు నన్నెందుకు మోసం చేస్తుంది, రోహిణి అటువంటిది కాదు అని అనగానే, పిచ్చి వదినా, అందరూ మీనాలాగా మంచిగా నిజాయితీగా ఉంటారా ఏంటి, ఎందుకైనా మంచిది, నీకు మనోజ్ చెప్తే తప్ప తెలియలేదు అంటే ఎందుకనో రోహిణిని ఒక కంట కనిపెట్టాలి అనిపిస్తుంది. నువ్వు మంచోల్ని చెడ్డోళ్ళని, చెడ్డోల్ని మంచోళ్ళని అనుకుంటావు, మీనాని మాత్రం అర్థం చేసుకోవు అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ అలా బాతాకాని వేసుకుంటూ బయటకు వెళ్ళి షాపింగ్ చేసుకుంటూ ఈ మాటలన్నీ మాట్లాడుకొని తిరిగి ఇంటికైతే వస్తారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మీనా రాజేష్ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అంతా రెడీ అయిపోయినాయి కదా, వాళ్ళు డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసేశారు, ఇక మన కార్ని మనం తీసుకొని వెళ్ళటమే అని చెప్పేసి అనంగానే, అమ్మా భార్యగా నీ నీ కళ్ళల్లో ఆనందాన్ని చూశాను, నీకు ఒక విషయం తెలుసా, ఈ కారు కోసం మా కంపెనీలో చాలా పెద్ద గొడవలే జరిగాయి అని అనగానే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఈ కారు మాకు రాదా అని అనగానే, మీకే వస్తుందమ్మా, ఇక మామూలుగా అయితే ఈ కారు గుణాకే వెళ్ళిపోయేది అని అనగానే, గుణాకా అని మీనా షాక్ అయిపోతుంది. అవునమ్మా, మీ మీద ఇంకో ఇరవై వేలు ఎగస్ట్రానే ఇస్తాను అని అన్నాడు, కానీ నేను ఆడపిల్లకు మాటిచ్చానని వాడితో గొడవ పడ్డాను. ఇక వాడు వాడు సైలెంట్గా వాడి పని చూసుకొని వాడు వెళ్ళిపోయాడు. ఈ కారు మీకే వస్తుంది అని అనగానే, అంటే ఈ కారు మీద గుణాగడి కళ్ళు పడినాయి అన్నమాట. ఈ కారులోనే మా ఆయన తిరగాలి, వాడి కళ్ళ ముందే మళ్ళీ నా భర్త కారు వేసుకొని హుందాగా వెళ్ళాలి అని చెప్పేసేసి, thanks అండి, ఇక నన్ను నమ్మి కారు మాకే ఉంచినందుకు అని చెప్పేసి రాజేష్ అన్నయ్య తీసుకొని వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే, సరేనమ్మా, వాడు ఇంకా లేవలేదు కదూ, ఇంటి ముందు పెట్టేసి వెళ్ళిపోతాం, వాడికి సర్ప్రైజ్ ఇస్తానన్నావు కదా సరేనా అని అనగానే, thanks అన్నయ్య అని చెప్పేసి ఇక వెంటనే అమ్మయ్య ఈయన పడుకునే ఉన్నారనమాట అని చెప్పేసి మీనా లోపలికైతే వెళ్తుంది. ఏ ఏంటే ఉదయాన్నే కాఫీ ఇవ్వకోకుండా పూల కొట్టుకెళ్ళి పూలు తీసుకుని రావాలి, ఉదయాన్నే చీకటితో వెళ్ళిపోవాలి అన్నావు, కానీ ఏంటే ఇంత వెలుతురు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చావా, టైం చూస్తే పది దాటిపోతుంది, మా ముఖాన్ని ఒక కాఫీ కొడదామని లేదా అని అనగానే, అయ్యో అత్తయ్య ఇప్పుడే ఇచ్చేస్తాను ఉండండి అని అనగానే, అవును పూల కొట్టుదానికి వెళ్తే తొందరగానే వచ్చేస్తావు కదా, ఎక్కడికి వెళ్ళావు, పుట్టింటికి మళ్ళీ ఏం అందించడానికి వెళ్ళావు అని అనగానే, ఏంటత్తయ్య ఇరవై నాలుగు గంటలు పుట్టింటికి ఏదైనా పంపిస్తానని అంటారేంటి, నేను మీకు మొన్నే చెప్పాను కదా, మా అమ్మ ఉదయం నుంచి లేచిన కానించి ఇక తిని ఖాళీగా కూర్చొని పడుకోదని చెప్పేసి, మా అమ్మ కూడా పని పాట ఉంది అని చెప్పేసి అనగానే సత్యం అంటూ ఉంటాడు, ఎందుకే ప్రభా ఒక మాట అంటావు, ఆ తర్వాత ఇక నువ్వు మాట కూడా పడాల్సి వస్తుంది అన్నది గుర్తు పెట్టుకోవాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవునమ్మా మీనా, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావమ్మా అని అనగానే చెప్తాను మావయ్య గారు, ఆయన నిద్ర లేవంగానే అందరికీ ఒకేసారి చెప్పేస్తాను అని చెప్పేసి అనగానే ఈ లోపల మీనా మీనా కాఫీ అని అనగానే కాఫీ సంగతి సరేనండి, ఒకసారి ఇలా రండి అని చెప్పేసి అనగానే ఏంటి అని చెప్పేసి ఈరోజు కొంచెం లేటుగా వెళ్ళాలి అనుకున్నాను, ఆటోకి కిరాయిలు కూడా లేవు, త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి అనగానే ఇక మీకు ముందు ఒక సర్ప్రైజ్ ఉంది, ఇలా బయటకు రండి అని చెప్పేసి బయటకైతే తీసుకుని వెళ్తుంది. అబ్బో ఏంటో భర్తను పట్టుకొని సర్ప్రైజ్ అని బయటకు తీసుకుని వెళ్తుంది, ఏంటో ఆ సర్ప్రైజ్ మనం చూద్దాం పదండి అని చెప్పేసి అనుకుంటూ శృతి, రోహిణి వీళ్ళందరూ బయటకు వెళ్ళి చూస్తారు. ఒక్కసారిగా ఇంటి ముందు చక్కగా కొత్త కారు అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే బాలు మీనా అని అంటూ ఉండగా అవునండి, మనకి లాభం వచ్చిన యాభై వేలు, నా పూల కొట్టు మీద వచ్చిన పదివేలతో పాటు ఇరవై వేలు అప్పు చేసి మరీ మీకోసమే ఈ కారు కొన్నానండి. మీరు ఎప్పుడూ దర్జాగా మునుపటిలానే కారే డ్రైవింగ్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసేసి మీనా చెప్పంగానే, ఎందుకు మీనా నీ డబ్బులతో నాకు అనవసరంగా కారు కొనిచ్చావు, నువ్వే ఏదైనా బంగారం కొనుక్కోవచ్చు కదా అని అనగానే, లేదండి నేను బంగారం వేసుకునే ఆనందం కన్నా మీరు కారులో తిరిగి వచ్చే ఆనందమే నాకు చాలా ఎక్కువ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మీనాని దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతూ ఉండగా మీనా కొట్టి అందరూ చూస్తున్నారని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, అత్తయ్య మీరే ఈ కారుకి పూజ చేయాలి అని అనగానే ఆ బాగానే ఉందిలే అని చెప్పేసి పూజ ఎందుకు చేస్తాం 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 అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండటంతో అర్థమైందా మీనా ఇరవై వేలు అప్పు చేసి పుట్టింటికి దారబోసింది అన్నావు, కానీ మన బాలుకి కారు కొనిందే, కోడలన్నా భార్య అన్నా మన మీనాలాగా ఉండాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మొత్తానికి స సత్యమైతే వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక ప్రభావతి కార్కి అయితే పూజ చేస్తుంది, రిబ్బన్ కటింగ్ కూడా చేపిస్తుంది. ఆమె అక్కడ ఉన్న రోహిణి ఏమో పార్లర్లో నా పేరు తీపించేసింది, కానీ రో మైనా మాత్రం కారు ఓపెనింగ్ చేపిస్తుంది. నిజంగా ఒక్కొక్కసారి ఇక మీనాక్షి వదిన మాటలు మా ఆయన మాటలు వింటుంటే మీనాది నిజమేమో రోహిణిదేమో అబద్ధం అనిపిస్తుంది. లేదు లేదు, రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు, రోహిణి ఎందుకు నాకు మోసం చేస్తుంది అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ, ఒరే మనోజ్ నువ్వు కూడా మంచి జాబ్ చేసి ఇటువంటి కార్లో డ్రైవింగ్ కాకుండా నువ్వే ఒక డ్రైవర్ని పెట్టుకొని నాలుగైదు కార్లు నువ్వు మెయింటైన్ చేయాలరా, సరేనా అమ్మా రోహిణి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే బాలు కొన్న సంతోషం లేకోకుండా ఎప్పుడో కొనే మనోజ్ గురించి నీకెందుకే ఇప్పుడు ప్రభా అని అనగానే, అంటే ఏముందిలేండి, వాడు కూడా కొనుక్కుంటాడు కదా, దాని గురించే చెప్తున్నాను అని అనగానే, మీనా కంగ్రాచులేషన్స్, బాలు సూపర్, మీనా నిజంగానూ చాలా గ్రేట్, బాలుకి ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చావు అని అనగానే, ఇక వెంటనే నువ్వు ఉన్నావు, నాకు ఎప్పుడైనా సర్ప్రైజ్ ఇచ్చావా అని రవి అనగానే, చూడు రవి, నాకు కోపం తెప్పించొద్దు, నేనేదైనా సర్ప్రైజ్ ఇస్తే ఏమంటావు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేది ఏది వద్దంటావు, అలాంటప్పుడు నా సర్ప్రైజ్లన్నీ ఎలా ఉంటాయో నీకు తెలిసిందే కదా అని అంటూ అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే రోహిణి పార్లర్కి వెళ్తుందా? వీళ్ళు అంచెలంచెలుగా ఎదగటం, అలాంటి ఆర్డర్లు గనక ఇంకో నాలుగైదు వస్తే మన మీనా మెడలో బంగారం కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి ఇక రోహిణి భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. రోహిణి దగ్గరికి గుణ వస్తాడు. చూడు, అంతకుముందు డబ్బు తీసుకున్నావు, ఈ మధ్య కాలంలో డబ్బు తీసుకున్నావు, వడ్డీ సరిగ్గా కట్టడం లేదు, నాకు ఈసారి వడ్డీ వద్దు, అసలు కావాలి అని అనగానే, అసలా ఇప్పుడు ఇప్పుడు నేను అసలంటే అంత అమౌంట్ ఎక్కడి నుంచి తీసుకుని వస్తాను చెప్పండి, ప్లీజ్ నన్ను కొంచెం టైం ఇవ్వండి, వడ్డీ కట్టేస్తాను అని అనగానే, నువ్వు నాకు వడ్డీ కట్టద్దు, అసలు కట్టద్దు, కానీ నేను చెప్పిన పని చెప్పినట్టు చేస్తే నీకు ఆఫర్ ఇస్తాను అని అనగానే, ఏంటి వడ్డీ కట్టద్దు అసలు కట్టొద్దా, నేనేం చేయాలి అని అనగానే, ఏం చేయాలా, బాలుగాడు కొత్త కారు కొన్నాడు కదా, ఆ పక్కనే పార్క్ చేస్తాడు, దాని పక్కనే మన మీనాది చిన్న బడ్డీ కొట్టుంటుంది, ఆ బడ్డీ కొట్టు అంతేకాకుండా ఈ కొత్త కారు రెండూ కూడా పెట్రోల్ పోసి అర్ధరాత్రి వేళలో నిప్పెట్టించాలి, అప్పుడు నేను నీకు అసలు వడ్డీ అడక్కోకుండా ఉంటాను అని అనగానే, లేదు నేను అలాంటి పనులు చెయ్యను అని అనగానే, సరే అయితే రేపొద్దున కల్లా నా డబ్బు నాకు ఇవ్వలేదే అనుకో, మీ ఇంటికి వచ్చి నువ్వు నా దగ్గర అప్పు చేసావన్న విషయాన్ని అయితే అందరికీ చెప్పేస్తాను, ఆ తర్వాత ఆ ఇంట్లో నీ సంగతి ఏంటో అర్థమవుతుంది కదా అని అనగానే, అమ్మో ఇప్పుడు ఏం చేయాలి, అది తప్పని తెలుసు, కానీ నేను అప్పులు చేస్తున్నాననే విషయం ఇంట్లో తెలిస్తే అసలే అత్తయ్య పేరు మార్చినందుకు నా మీద కోపంతో ఉన్నారు, కంపెనీలో లాభాలు వస్తున్నాయి అన్న సమయంలో ఇన్నిన్ని లక్షలు నీకు అప్పుందని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, దేవుడా, ఇక నేను అసలు వడ్డీ కట్టుకోకుండా ఉండాలి అంటే ఆ గుణ చెప్పిన పనే కరెక్ట్, అది చెయ్య అదొక్కటే నాకు ఉన్న దారి, ఇక ఎటువంటి దారి లేదు అని గుణాతో కూడా ఒప్పుకుంటుంది. ఇక అర్ధరాత్రి వేళలో అందరూ పడుకున్న సమయంలో బాలు కారుకి మన మీనా పూల కొట్టుకి నిప్పంటించేయాలని మొత్తం రెడీ చేసుకొని అడ్డంగా దొరికిపోతుంది. ఇక మన ఇంట్లో ఉన్న సత్యానికి బాలుకి అయితే మరి అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత ఇంట్లో పరిస్థితుల ప్రభావం ఎలా ఉండబోతుంది? కథలో ఈసారి ఎటువంటి మలుపులు తిరగబోతున్నాయి? ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.